పెట్రోల్ వాహనాల ధరలకు సమానంగా ఈవీలు మరో నాలుగు నుంచి ఆరు నెలల్లో అందుబాటులోకి. శిలజ ఇంధనాలతో ఆర్థికంగా పెను భారం. దేశ పురోగతికి కాలుష్య రహిత ఇంధనాలే కీలకం, నితిన్ గడ్కరీ. ఇప్పుడు పెట్రోల్ వాహనాలతోటి సమానంగా EVvehicles అని చెప్పేసి తీసుకొస్తున్నారు. మరి పెట్రోల్ వాహనాలు ఏమైనా తక్కువ ధరలు ఉన్నాయా? అవి విపరీతంగా పెంచారు వాటి రేట్లు, విపరీతంగా పెరిగి వాటితో సమానంగా ఈవీ వెహికల్ అట. అంటే ఎంత ట్యాక్స్ వేస్తున్నారంటే మోటార్ వెహికల్ల మీద విపరీతమైన ట్యాక్స్. పెట్రోల్ బండ్లు ఇప్పుడు మినిమం లక్ష గేర్ బండ్లు. ఒకప్పుడు ఎంత ఉండే, ముప్పై వేలు ఇరవై ఆరు వేలు ఉండే, లక్ష దాటించుకుంటూ పోయారు. సంవత్సరం సంవత్సరం పెరుగుంచుకుంటూనే పోవడం, దానికి అడ్డు అదుపు లేదు. దాన్ని ఏమంటే మోడల్ జర చేంజ్ చేసినట్టు కనపడాలి, దానికి ఏదో నెంబర్ పెట్టాలి, పెంచుకుంటూ పోతున్నారు. లక్ష దాటింది. ఈవీ వెహికల్ కూడా దాంతో సమానంగా తీసుకొస్తామని మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం కాదు, అది గుర్తుపెట్టుకోరు. అది డబ్బున్నోళ్ళ ప్రభుత్వం. అది కాంగ్రెస్ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా బతుకుతారు, ఎటువంటి వాళ్ళు ఏ రకంగానైనా బతకగలుగుతారు, మంచి కడుపు నిండా అన్నం తింటారు మూడు పూటలు. ఈ పార్టీలు ఉంటే ఏంటంటే టెన్షన్, ఎప్పుడు ఏ ట్యాక్సులు కట్టాలనో, ఏవి కట్టించుకుంటారో, ఎప్పుడు ఏది మీద కూలుతుందో అన్న భయంతో ప్రజలు బతుకుతారు. అటువంటి పరిస్థితి లేదు.